Telugu Desam party అధినేత చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల్లో సీట్లు దక్కని నేతలకు జిల్లా, లోక్సభ, అసెంబ్లీ నియోజకవర్గాల ఎన్నికల సమన్వయకర్తలుగా నియమించారు. ఏపీ టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఈ మేరకు ప్రకటన కూడా విడుదల చేశారు. అయితే ఇప్పటి వరకు ఎలాంటి సీట్లు లభించని నేతలు ఎంతో అసంతృప్తిగా ఉన్నారనే చెప్పాలి. అయితే ఇప్పుడు chandrababu naidu తీసుకున్న నిర్ణయం వలన ఆయా నేతలు ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారనే చెప్పాలి. ఇప్పటి వరకు అసంతృప్తితో ఉన్న నేతలు ఇప్పుడు అధినేత అయిన చంద్రబాబు అలాగే అచ్చెన్నాయుడుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా తెలిపారు. టికెట్ ఆశించి దక్కని నేతలు ఇటీవల వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలో చేరిన వారికి ఎక్కువ ప్రాధాన్యం కూడా ఇచ్చారు. స్థానికంగా అభ్యర్థులతో సమన్వయం చేసుకొని ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే సరిచేసుకునేలా నేతలకు బాధ్యతల్ని అప్పగించింది టీడీపీ. కొత్తగా నియమించిన నేతలు ఆయా నియోజకవర్గాల్లో పరిస్థితులపై ఎప్పటికప్పుడు అధిష్టానానికి కూడా నివేదికలు అందజేయనున్నారు. మొత్తానికి చంద్రబాబు ఈసారి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎలాంటి తప్పు జరగకుండా ముందుగానే చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. అయితే వైసీపీ గెలవకుండా ఎలాంటి ప్రయత్నాలైతే చేయాలో అలాంటి ప్రయత్నాలు అన్నీ చేస్తున్న చంద్రబాబు ఈసారైనా పట్టం కట్టనున్నారా, అధికార పార్టీని ఓడించి కొత్త ప్రభుత్వాన్ని స్థాపించనున్నారా అంటే ఎటూ తేల్చుకోలేకపోతున్నారనే చెప్పాలి. ఇప్పటి వరకు టీడీపీ నేతలే చాలా మంది సర్వేల ద్వారా 2-3 వీడియోలను కూడా విడుదల చేశారు. వాళ్ళ అసంతృప్తిని కూడా అందులో తెలియపరిచినట్లు మనకు కనబడుతూనే ఉంది. అయితే వైసీపీని ఢీకొట్టగల దమ్ము కూటమికి ఉందా? చంద్రబాబు వేసే ఇలాంటి ప్రయత్నాలు అన్ని ఫలితం ఇవ్వనున్నాయా అంటే వేచి చూడాల్సిందే.